మచిలీపట్నంలోని ఒక మంచి లొకేషన్లో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమే అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ సేల్కి వచ్చింది. చాలా చాలా బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందని మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మచిలీపట్నం కరెంట్ కాలనీ అండి. మనకి చుట్టూ చూసుకుంటే మంచి రెసిడెన్షియల్ ఏరియాసే ఉన్నాయండి. అటు హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ ఇక్కడ మొత్తం వచ్చేసి 623 గజాలు అయితే ఉందండి. ఈస్ట్ ఫేసింగ్, పక్కనే మనకి నేషనల్ కాలేజ్ కూడా వస్తుందన్నమాట. చాలా చాలా మంచి ప్రాపర్టీ అండి. కరెంట్ కాలనీలో వస్తుంది మచిలీపట్నం. 623 గజాలు ఈస్ట్ ఫేసింగ్ అండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్లో అక్టోబర్ 31 తారీఖు లాస్ట్ డేట్ అండి. మనకి 1వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. అక్టోబర్ 31 లాస్ట్ డేటు. ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే అండి 42 లక్షలు అండి, 42 ల్యాక్స్. చాలా బెస్ట్ ప్రైస్ అండి. చాలా మంచి ప్రాపర్టీ. 623 గజాల ఓపెన్ ల్యాండ్, ఈస్ట్ ఫేసింగ్ అండి, 42 ల్యాక్స్. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.